మొదటిసారి TDP ఆఫీస్లో ntr షాక్లో ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు. ఎలక్షన్స్ తర్వాత జూనియర్ ntr ఇప్పుడు మరి ఆ పార్టీ ఆఫీస్లోకి అడుగుపెట్టినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం TDP పార్టీకి సంబంధించి జూనియర్ ntr మద్దతు ప్రకటిస్తారని చివరి రోజు దాకా అందరూ ఎదురు చూశారు. సో మరి తెలుగుదేశం పార్టీ కూటమి జనసేనతో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే మెగా కుటుంబంలోని ప్రతి హీరో వచ్చి TDP అలాగే జనసేన కూటమి గెలవాలని ప్రచారం చేశారు. అందులో భాగంగా చాలా మంది సైతం సో సినిమా ఇండస్ట్రీ అంతా కూడా ఒకవైపుగా తిరిగి మన పవన్ కళ్యాణ్కి మద్దతు ప్రకటించారు. ఈ టైంలో మొదటిసారి TDP పార్టీ ఆఫీస్కి జూనియర్ ntr మరి రావడం చంద్రబాబుని సైతం ఆశ్చర్యపరిచింది. అసలు తెలుగుదేశం పార్టీకి కానీ ఏ పార్టీకి కూడా జూనియర్ ntr మద్దతు తెలపలేదు. ఎలక్షన్స్కి సమయంలో ఆయన కేవలం సినిమాల విషయంలో తప్ప ఎందులోనూ కనబడలేదు. ముఖ్యంగా ఓటు వేసే సమయంలో ఎప్పట్లాగా అందరికంటే ముందే వచ్చి పోలింగ్ బూత్ చేరుకుని తన కుటుంబ సమేతంగా ఓటు వేయడానికి క్యూలో నిలబడి ఓటు వేసి వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో జూనియర్ ntr తెలుగుదేశం పార్టీ గెలవాలని కోరుకున్నారన్న విషయం కూడా ఎవరికీ అర్థం కాకుండా పోయింది. కానీ ఎలక్షన్స్ ముగిసిన తర్వాత తీరిగ్గా పార్టీ ఆఫీస్కి చేరుకున్న జూనియర్ ntr ని చూసి చంద్రబాబు సైతం ఆశ్చర్యపోయారు. ఎన్నికలలో ఓ పార్టీకి సపోర్ట్ చేయడం అని కాదు, అసలు ఎన్నికలలో రావడమే ntr కి ఇష్టం లేదని, మరి ntr రావడం వల్ల చాలా మంది చాలా రకాలుగా అయితే ఇబ్బందులు ఫేస్ చేస్తారు. అందుకే ఇప్పట్లో ఎన్నికల్లో వచ్చే ఉద్దేశం లేదని చంద్రబాబుకి ఎప్పుడో చెప్పారట. అందుకే ఎవరెన్ని రకాలుగా ఎన్ని మాటలు మాట్లాడినా ఎవరూ పెద్దగా స్పందించలేదు. కానీ ఇప్పుడు పార్టీ ఆఫీస్కి వచ్చేసరికి